గద్వాల పట్టణంలో మంగళవారం ఉదయం పది గంటలకు అంబేద్కర్ చౌరస్తా ఎంపీడీఓ కార్యాలయంలో నాబార్డ్ వారి సౌజన్యంతో డీసీసీబీ బ్యాంక్ ఆధ్వర్యంలో అవేర్నెస్ కార్యక్రమంలో డీసీసీ బ్యాంక్ మేనేజర్ ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేనేజర్ మాట్లాడుతూ గ్రామాలలో రైతులకు పంట రుణాలను ఒక్క సంవత్సరం కాల పరిమితితో మంజూరు చేస్తామని, మీ పంట రుణానికి సంవత్సరం కేవలం ఏడు శాతం సాధారణ వడ్డీ మాత్రమే వసూలు చేయబడుతుందని, హార్వెస్టర్ లోన్, గొర్రెల పెంపకం లోన్, బర్రెల పెంపకం లోన్ ఇవ్వడం జరుగుతుందని, కాబట్టి రైతులకు ఒక ఎకరాకు నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం లోన్ జరుగుతుందని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే బ్యాంకులు సంప్రదించాలని డీసీసీబీ బ్యాంక్ మేనేజర్ ఆంజనేయులు తెలిపారు.
వేయాలి, తీయడం చేయండి. దానివల్ల అకౌంట్ యాక్టివ్లో ఉంటుంది, మనకు అకౌంట్ ఎప్పుడోసారి ఉపయోగపడుతుంది. మనం రోజు తెలవ లేస్తుంటాము, మన దినచర్యల్లో మనం ఊరు ఇల్లు ఇడిచిపోతుంటాం, బయటకు ఎక్కడెక్కడో తిరుగుతుంటాం. ఇప్పుడు మార్నింగ్ లేచిపోతున్న వ్యక్తి ఇంటికి సాయంత్రం చేరుతుందో తెలియదో తెలియదు, అంతే కదా. మనకు ఏమవుతుందో తెలియదు. సడన్గా రేపు ఇప్పుడు ఇప్పుడు ఉన్నాము, సడన్గా గంట గంట తర్వాత ఏమవుతుందో కూడా తెలియదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ రెండు పథకాలు తీసుకోవడం రావడం జరిగింది. ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా జ్యోతి యోజన, రెండు మీకు అది తెలిసే ఉంటాయి. ఇరవై రూపాయలు ఒక స్కీము, నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఒక స్కీము. ఇరవై రూపాయలు ఏమో యాక్సిడెంట్లో చనిపోతేనేమో నామినీకి, నామినీ అంటే మన భార్య భర్తలు, భార్య కానీ మన పిల్లలు కానీ నామినీ పెట్టుకుంటే వాళ్ళకు మన తదనంతరం మన యాక్సిడెంట్లో చనిపోతే రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అది యాక్సిడెంట్లో ఇరవై రూపాయలు. నాలుగు వందల ముప్పై ఆరుదేమో మనం నార్మల్ డెత్ ఏమి ఏ విధంగా చనిపోయినా మన మన నామినీకి రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు అకౌంట్లో డబ్బులు అకౌంట్లో డబ్బులు మెయింటైన్ చేస్తూ ఈ రెండు స్కీములు ఏదో ఒక స్కీమ్ అదైనా తీసుకోవచ్చు, రెండు రెండు రెండునా తీసుకోవచ్చు. ఇరవై రూపాయలైనా తీసుకోవచ్చు, నాలుగు వందల ముప్పై రూపాయలు తీసుకోవచ్చు. తీసుకుంటే మన తదనంతరం మన యాక్సిడెంట్లో కానీ నార్మల్ డెత్ చనిపోతే రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అది బ్యాంక్లో మనం ఇన్సూరెన్స్ తీసుకుంటే, ఇన్సూరెన్స్ ఒకటే కాదు, అకౌంట్ ఉండాలి ముందు. అకౌంట్ ఉంటేనే మనం ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. ఇన్సూరెన్స్ తీసుకొని ఈ విధంగా లబ్ధి చెందవచ్చు. అంటే మనం చనిపోతామా, మనం అవుతామా అని చెప్పలేము. ఏమన్నా మనం ఇరవై రూపాయలు, ఎందుకంటే రెండు ఛార్జ్ అవుతే ఇరవై రూపాయలు ఖర్చు కాదు. కాబట్టి ఇది మా బ్యాంక్లో ఉంది. ఏ మన ఏ బ్యాంక్ అయినా, ఆర్బీఐ కింద రిజిస్టర్ అయినా ఏ బ్యాంక్లో అయినా ఈ పాలసీస్ రెండు ఉన్నాయి.